నమస్తే, welcome to A N R Studios. కాకి కాకి అనగానే మనకు గుర్తొచ్చేదేంటి? ఫస్ట్ కాకిని మన పూర్వీకులుగా భావిస్తాం. పిండాల దగ్గర కూడా కాకి లేకుంటే, కాకి పిండాలు ముట్టకుంటే దాన్ని అశుభంగా భావిస్తాం. ఈ కాన్సెప్ట్ మీద ఒక సినిమా వచ్చి కూడా అది సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ సినిమా ఏందో మనకు తెలుసు కదా, బలగం. మూలుగ బొక్క కోసం ఎంత పెద్ద పంచాయతీ అయిందో కూడా తెలుసు. అలాంటిది కాకి మనకి ఎన్నో విషయాల్ని చెప్తుంది. కాకి ఒక అద్వైతాన్ని బోధిస్తుంది, మీకు తెలుసా? కాకి సూర్యోదయం కంటే ముందే నిద్రలేస్తుంది. ఇక సూర్యాస్తమయం తర్వాత కాకి ఎటువంటి ఆహారాన్ని తీసుకోదు. ఇక గ్రహణం వచ్చిన సమయంలో తన గూటిని తానే శుభ్రం చేసుకుని తర్వాత స్నానం చేస్తుంది. మనలో ఇప్పటికీ చాలామంది కూడా గ్రహణం అయిపోయిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవడం, స్నానం చేయడం లాంటి పనులు చేయం. కానీ అది గ్రహణం అయిపోగానే తన ఇంటిని శుభ్రం చేసుకుని స్నానం కూడా చేస్తుంది. ఎప్పుడు మన చుట్టూ కావు కావు మంటి తిరుగుతూ ఇహపర సుఖాలేవి మనవి కావు అని, ఎప్పటికైనా ఈ శరీరంతో సహా మనం ఎంతో మోజుగా, ఎంతో ప్రేమతోటి, ఎన్నో సుగంధ లేపనాలు వాడి ఈ శరీరాన్ని పెంచుకుంటాం. ఈ శరీరంతో సహా ఏది మనది కాదు అని కాకి చెప్తుంది. అందుకే కాకిని మన పూర్వీకులుగా భావిస్తాం. ఇక అందుకే దీన్ని కాకి చెప్పిన అద్వైతం అని చెప్పాను.